పట్టుకో, నువ్వు రెండు పట్టుకో. నువ్వు రెండు పట్టుకో. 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 పట్టుకో, నువ్వు రెండు పట్టుకో. నువ్వు రెండు పట్టుకో.
పట్టుకో, నువ్వు రెండు పట్టుకో.
నువ్వు రెండు పట్టుకో.
పట్టుకో, నువ్వు రెండు పట్టుకో.
నువ్వు రెండు పట్టుకో.
పట్టుకో, నువ్వు రెండు పట్టుకో.
నువ్వు రెండు పట్టుకో.
పట్టుకో, నువ్వు రెండు పట్టుకో.
నువ్వు రెండు పట్టుకో.
పట్టుకో, నువ్వు రెండు పట్టుకో.
నువ్వు రెండు పట్టుకో.
పట్టుకో, నువ్వు రెండు పట్టుకో.
నువ్వు రెండు పట్టుకో.
ఆ.